Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ మీ పేరండి?
నా పేరు భాస్కర్ గౌడ్ అండి, బౌద్ధనగర్ డివిజన్ బీజేపీ కార్యకర్తను.
ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు కిషన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందా సికింద్రాబాద్ పరిధిలో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈసారి కేంద్రంలో మోడీ గారు, నరేంద్ర మోడీ గారు మరొకసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తారని మేమందరము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము సర్వ అన్ని విధాలా కృషి చేసి ఆయన భారీ మెజార్టీ గెలిపించి ఈసారి నాలుగు వందలకు పైగా సీట్లను తెప్పిస్తామని మేము గంటాపదంగా చెప్తున్నాం.
ఓకే, ఎందుకు కిషన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి, మళ్ళీ ఆ బీజేపీని ఎందుకు గెలిపించాలి?
ఈ ఈ మూమెంట్లో చూస్తే కనుక ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్లలో అన్నిట్లలో మనము పార్లమెంట్లో బిల్లులు పెట్టి ఇంప్లిమెంట్ చేసుకోగలిగాము. త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, త్రిబుల్ తలాక్ కానీ, నోటు రద్దు కానీ, ఇవన్నీ దేశానికి అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలను నరేంద్ర మోడీ గారు చేశారు. కాబట్టి ఈసారి కూడా కేంద్రంలో అధికారంలోకి వస్తామని మేము ధీమాగా ఉన్నాం.
ఓకే, మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయి? మోడీ పథకాలు బాగున్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అందరికీ సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే నినాదంతో నరేంద్ర మోడీ గారు పోతున్నారు. కాబట్టి కంపల్సరీగా ఈసారి కూడా కేంద్రంలో అధికారంలోకి వస్తామని మేము ధీమాగా వ్యక్తం చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు అయోధ్య రామమందిర నిర్మాణము, బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఎట్లా అనిపించింది మీకు?
అందరికీ సామాన్య ప్రజల కాడ నుంచి దళితులకు అందరికీ, అణగారిన వర్గాల కాడ నుంచి మన దేశంలో ప్రతి ఒక్కరికి కూడా అది ఒక స్త్రీని కలగా కొన్ని ఏళ్ళ నుంచి ఉండే దాన్ని మన నరేంద్ర మోడీ గారు వారి ఆధ్వర్యంలో నెరవేర్చినందుకు మేమందరం గర్వంగా ఉన్నాం. ఒక బీజేపీ కార్యకర్తగా చాలా గర్వంగా ఉన్నాం.
ఓకే, దేశ రక్షణ గురించి మాట్లాడుకుంటే ఎట్లా ఉంది దేశ రక్షణ మోడీ హయాంలో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మనము ఇంత ముందుకు అన్ని దేశాల కంటే మనం ఎక్కడనో వెనుకబడి ఉంటుండే గత ప్రభుత్వాల పాలనలో. కానీ ఈసారి నరేంద్ర మోదీ గారు ఈ ఆయన పాలనలో మనము ప్రపంచంలో అన్ని దేశాలకు ధీటుగా మనము సైనిక విభాగంలో కానీ అన్నిట్లలో మనము ముందున్నామని మనకు అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఎంత మేరతో గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇంతకంటే ముందు కంటే కూడా ఈసారి ఇంకా భారీ మెజారిటీ వస్తుందని మేము ధీమాగా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ఆయన ప్రచారంలో ఏ రకంగా దూసుకెళ్తున్నారు ఆయన?
హండ్రెడ్ పర్సెంట్ వేరే పార్టీలు అన్నీ కూడా ప్రజలు ఎవరిని కూడా దగ్గరికి తీసే పరిస్థితి లేదు. ఇక్కడ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ ఇక్కడ ఏ పార్టీకి కూడా అసలు ప్రజలలో అభి అభిమానం కానీ ఏది లేదు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా?
లేదండి, అసలు అక్కడ వాళ్ళు లేనే లేరు. అదేదో మొన్న జరిగిపోయింది, కానీ ఈసారి కేంద్రంలో అలాంటి రిజల్ట్ రాదు.
ఓకే, బీఆర్ఎస్ పరిస్థితి? బీఆర్ఎస్
బీఆర్ఎస్ ఇక అది ఏదో వాళ్ళు ఏదో నిలబడాలని నిలబడుతున్నారు ఎలక్షన్లో తప్ప, వాళ్ళు కాంటెస్ట్ చేయాలని చేస్తున్నారు తప్ప అంతే.
ఓకే, బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ బీజేపీ టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందా? కాంగ్రెస్ బీజేపీ టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందా?
మేమైతే బీజేపీ కార్యకర్త చెప్తున్నాము, మా బీజేపీ పార్టీకి ఎవరితోటి పోటీ లేదు, మేమే నంబర్ వన్ అంతే.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి బీజేపీ కేంద్రంలో?
కేంద్రంలో ఈసారి నాలుగు వందలకు పైగా తెస్తామండి.
ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా మళ్ళీ?
Compulsory hundred percent damn sure.
okay. ఇప్పుడు kishan reddy గెలిస్తే ఏ రకంగా ఇంకా మీ సికింద్రాబాద్ నియోజకవర్గం ఏ రకంగా డెవలప్ అవుతుంది?
ఇంతకుముందు కూడా చాలా విధాలుగా అన్ని ప్రతి ఒక్క పనులలో ఆయన పార్లమెంట్ నుంచి ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. ఇంకా మీద కూడా ఆయన చేస్తారని మాకు ధీమాగా ఉంది.
ఓకే. మీ పేరు మీ పేరండి?
సురేష్ రెడ్డి గారి బీజేపీ కార్య జనరల్ సెక్రటరీ రీజన్.
ఏం చేస్తారండి? ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు kishan reddy గారి పర్యటన, ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
ప్రజల వద్ద పాలన అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నాడు.
ఓకే. బీజేపీ గెలిచే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ నాలుగు వందల పై చీలుకతో మెజారిటీతో సెంట్రల్లో అధికారం చేపట్టబోతుంది.
ఎందుకు బీజేపీకి ఎందుకు ఓటేయాలి?
అందే ఎందుకు వేస్తుందంటే ప్రజలకు తగ్గట్టుగా మిడిల్ ఫ్యామిలీకి అనుగుణంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారని ఆశ.
ఇప్పుడు kishan reddy గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, సమస్య లేదు.
ఎందుకు kishan reddy గెలిపించాలి?
కేంద్రంలో ప్రభుత్వం మోడీ గారు రావాలంటే kishan reddy గెలుస్తారు, అంతే.
ఓకే. ఇప్పుడు మోడీ గారి పాలన ఎట్లా ఉంది?
బాగుందండి. మిడిల్ ఫ్యామిలీ అందరికీ అనుగుణంగా అన్ని విధాలు అన్ని రకాలుగా స్కీమ్స్ కానీ చిన్న చిన్న స్కీమ్స్ కానీ ప్రజలకు అనుగుణంగా వ్యాపారం చేసుకోవడానికి చిరు వ్యాపారులకు లోన్స్ ఇవ్వడం కానీ ముద్రా లోన్స్ ఇవ్వడం కానీ స్కిల్ డెవలప్మెంట్ బాగా డెవలప్ చేశాడండి. స్కిల్ డెవలప్మెంట్ చాలా ఫోకస్ చేసి మధ్యతరగతికి బాగా ఆదుకోవడం జరిగింది.
ఓకే. ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా అనిపించింది?
అయోధ్య రాము చిరకాల కోరిక అండి, అది నెరవేర్చింది కాబట్టి ఆయనకి ఇంకా బలం చేకూరింది అని ఆశిస్తున్నాం.
ఓకే. ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
దేశ రక్షణకు ఆయన మోడీ గారు వచ్చిన తర్వాత దేశ రక్షణకు ఒక విధంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు అష్యూరెన్స్ ఇచ్చారు. అష్యూరెన్స్ మాత్రం మోడీ గారు ఇచ్చింది అది దేశ రక్షణకి.
ఇప్పుడు kishan reddy గారికి ఎంత మెజార్టీ వస్తుంది?
పోయినసారి కంటే వచ్చేది ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.